Hi, hello, నమస్తే, welcome to Suvarna media. నేను వనంతోప్ సెంటర్లో ఉన్న దాన్వి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఉన్నానండి. ఇక్కడ veg items, non veg items చాలా టేస్టీగా ఉంటాయని చెప్తున్నారండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వెజ్ ఐటమ్స్లో, నాన్ వెజ్ ఐటమ్స్లో చాలా రకాల వంటకాలు వీళ్ళు చేస్తున్నారండి. ఇక్కడ ఐటమ్స్ చాలా టేస్టీగా ఉంటాయని వచ్చిన కస్టమర్స్ చెప్తున్నారండి. మనం కూడా వాళ్ళు చేసే వెరైటీలు ఏంటో ఒక లుక్ వేద్దాం రండి. ఇక్కడ స్పెషల్ కోడి మిర్చి అంట అండి. ఆ కోడి మిర్చి స్పెషల్ ఏంటో, ఎలా చేస్తారో మనం ఒకసారి చూద్దాం రండి. ఇదండి కోడి మిర్చి స్పెషల్ మన చేతిలో రెడీగా ఉందండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం. నిజంగా చాలా బాగుందండి, చాలా టేస్టీగా చేశారు. ఖచ్చితంగా మీరు కూడా వచ్చి ఇక్కడ కోడి మిర్చి ఏంటో టేస్ట్ చూడండి. ఇట్లా ఈవినింగ్ టైంలో ఇలా వేడివేడిగా ఇలాంటి కోడి మిర్చి తింటే చాలా బాగుంటుందండి. బాగా స్పైసీగా ఉందండి. స్పైసీగా ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా సూట్ అవుతుంది. దీంట్లో వీళ్ళు స్పెషల్గా ఎగ్, డ్రై నట్స్ వేసి చేస్తున్నారండి. స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఇవే అండి ఇందులో. ఈ షాప్ ఎక్కడుందంటే వనంతోప్ సెంటర్లో మినీ బైపాస్లో ఉందండి. మీరు కూడా తప్పకుండా విజిట్ చేసి టేస్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. చూస్తూనే ఉండండి సువర్ణ మీడియా. కెమెరామెన్ శంకర్తో మీ సుమ బిందు.